SSVGR న్యూస్కి స్వాగతం.
స్కూల్స్ యాజమాన్యానికి.
ఆబాల గోపాలము మీకు తెలియజేస్తున్నారు. చదువుకుంటున్న చిన్నారులు నేటి బాలలే రేపటి పౌరులు. డ్రగ్స్ వినియోగం హానికరం. డ్రగ్స్ వినియోగం హానికరం, ఆరోగ్యానికి హానికరం, మీ కుటుంబానికి. మరి అదేవిధంగా ఈరోజు
ఆ, సరే, ఇటువైపు బ్యానర్ అంటే పెట్టండి అమ్మా, ఇటు పెట్టుకోండి. బ్యానర్ వెనక వైపు అంటే పెట్టండి, మైక్రోన్ దూరం రావట్లే. మత్తుకి బానిస అవుతా ఉన్నారు. ఈ మత్తు ఏ విధంగా ఉంటుందంటే గంజాయి, హెరాయిన్, ఇంకా మనము వేరే వేరే సిటీస్లోకి వెళ్తే అన్ని రకాలైనటువంటి మత్తు పదార్థాలు విదేశాల నుంచి కూడా దిగుమతి చేసుకుంటా ఉన్నారు. ఇవన్నీ కూడా విద్యార్థి దశ నుంచే, అంటే ఇంటర్మీడియట్, డిగ్రీ, ఇంజనీరింగ్ చదివేటువంటి మెడికల్ స్టూడెంట్స్ అయితేనేమి అందరూ కూడా వాళ్ళకి చిన్న చిన్నగా వీళ్ళకి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతూ ఉంది. ఈ మత్తు ఒకసారి అలవాటు పడితే ఈ మత్తు మత్తులో ఉండి ఏం చేస్తున్నాడో ఆ వ్యక్తికి విచక్షణ కోల్పోయి కనీసం తల్లిదండ్రులు కానీ అక్క చెల్లెళ్ళు అనేటువంటి భేదాభిప్రాయాలు కూడా లేకుండా వారు ఏ రకమైనటువంటి క్రిమినల్ చర్యలకు పాల్పడతా ఉన్నారు. కొన్ని మర్డర్స్ చేయటం కానీ, దొంగతనాలు చేయడానికి కానీ, ఏ రకమైనటువంటి నేరాలు చేయడానికి కూడా ఏమాత్రం కూడా వెనకాడటం లేదు. కాబట్టి తల్లిదండ్రులారా, ఒక్కసారి మీ అందరికీ పుర ప్రముఖుల ద్వారా, వాళ్ళ యొక్క పేరెంట్స్ ద్వారా, వీళ్ళందరూ స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ అందరికీ మేము తెలియజేసేది ఏంటంటే, వీళ్ళందరి పిల్లల యొక్క నడవడిక, వారి యొక్క ప్రవర్తనని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇక్కడి నుంచి చదివించడానికి మీరు హైదరాబాద్కో, చెన్నైకో, బెంగళూరుకో, తిరుపతికో దూర ప్రాంతాలకు పిల్లల్ని పంపిస్తా ఉన్నారు. ఆ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఏ రకమైనటువంటి ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, వారి యొక్క నడవడిక, ప్రవర్తన అన్నీ కూడా మీరు తల్లిదండ్రులు అబ్జర్వ్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. వాళ్ళు అక్కడ ఏ రకమైనటువంటి గంజాకో లేకపోతే మత్తు పదార్థాలకు అలవాటు పడి రకరకాల నేరాలకు అయ్యి వారి జీవితాన్ని కోల్పోతా ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రులారా, అందరూ కూడా మా పిల్లవాళ్ళు చాలా మంచి వాళ్ళు, ఈ రకమైనటువంటి అలాంటి దుష్టమైనటువంటి చర్యలు చేయరు అని మీరు అనుకోవద్దు. దయచేసి మనం ఒక కంట కనిపెట్టాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే చేతులు కాలేక మనము ఆకులు పట్టుకోలేము. కాబట్టి దయచేసి పిల్లల పిల్లల యొక్క తల్లిదండ్రులందరూ ఒకటికి పదిసార్లు పిల్లల యొక్క ప్రవర్తనని, వారు ఏ రకంగా చాటింగ్ చేస్తున్నారు, ఏ రకంగా సెల్ ఫోన్స్తో మాట్లాడుతున్నారు, వాళ్ళ యొక్క ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఏంది, రకరకాల ఇవన్నీ వీటి ద్వారానే వాళ్ళు గాంజాయి కానీ మత్తు పదార్థాలు కానీ అన్నిటినీ కొనుగోలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. డైరెక్ట్గా వచ్చి కొనుగోలు చేయరు వాళ్ళు, అమ్మరు కూడా. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకుని ఇలాంటి మత్తు పదార్థాలను రానియకుండా, గాంజా, హెరాయిన్ లాంటివి ఏమి రాకుండా మనం ఖచ్చితంగా ఇప్పుడు మేము ఈగల్ అని చెప్పేసి ఒకటి ఆంధ్రప్రదేశ్ ఈగల్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మత్తు పదార్థాల నివారణ గురించి ప్రత్యేకంగా ఇది పెట్టారు. దీనికి toll free number one nine seven two one nine seven two అనేది టోల్ ఫ్రీ నెంబరు. దయచేసి మత్తు పదార్థాల గురించి ఏ రకమైనటువంటి గాంజా మత్తు పదార్థాల గురించి ఇన్ఫర్మేషన్ చేసినా కూడా వన్ నైన్ సెవెన్ టూకి మీరు సమాచారం ఇచ్చినట్టయితే మీ పేర్లు కానీ ఏదైనా గోప్యంగా ఉంచబడతాయి. అలాంటి వాటిని మనము కూకటి వేళ్లతోనే పెగిలించడానికి, దాన్ని ఇంకా ఎక్కువగా స్ప్రెడ్ కాకుండా చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ అందరూ వచ్చిన వాళ్ళందరూ ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఇప్పుడు ఎవరిని?
సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఈ ఈ ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ర్యాలీలు నిర్వహించడం అయింది. ఈ ర్యాలీలో పాల్గొనడానికి వచ్చిన ప్రతి విద్యార్థిని విద్యార్థులకు, అలాగే పుర ప్రముఖులకు, పాత్రికేయ మిత్రులు అందరికీ నా శుభాకాంక్షలు అండి. ఈ రోజు ఈ డ్రగ్స్ గురించి మనం అవగాహన ర్యాలీ నిర్వహించుకుంటున్నాం. ఈ డ్రగ్స్ తీసుకోవటం వల్ల జరిగే పరిణామాలు ఏందన్నది మీ అందరికీ తెలియపరచాలని ఈ ర్యాలీ నిర్వహించడం అయింది. ఈ డ్రగ్స్ తీసుకుంటే అలా ఎక్కువగా యువత తీసుకుంటున్నారు. ఇవి ఫస్ట్ ఏదో సరదాగా తీసుకొని క్రమక్రమంగా వాటికి అటు అలవాటు పడి వారి జీవితాల్లో కోల్పోతున్న పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాము. కాబట్టి యువత అందరూ ఈ డ్రగ్స్కి దూరంగా ఉండి వారి ఉజ్వల భవిష్యత్తుకి బాటలు వేసుకోవాలని తెలియజేసుకుంటున్నాను.
ఆదేశానుసారం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ కార్యక్రమానికి వెంకటగిరిలో నుంచి ప్రతి ఒక్క సంస్థ నుంచి కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పోలీస్ శాఖ నుంచి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, అలాగే సబ్ ఇన్స్పెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, అలాగే వెంకటగిరి పుర ప్రజలందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా మిత్రులకు నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గడచిన ఐదు సంవత్సరాలలో రాష్ట్రం ఏ విధంగా తయారైందో ప్రతి ఒక్కరూ గమనించారు. దాదాపు ఈ ఐదు సంవత్సరాల్లో ఉన్న పాలకులు గంజాయి సాగుని పెంచి పోషించారనేది వాస్తవం. ఎందుకంటే ఇంతకుముందు మా సోదరుడు చెప్పినట్టు భారతదేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా దాని మూలం ఆంధ్రప్రదేశ్లోనే బయటపడింది. గడిచిన ఐదు సంవత్సరాల్లో దాదాపు పదకొండు వందల ఎకరాలలో గంజాయి సాగు చేశారనేది వాస్తవం. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల ఆరోగ్యమే పార్టీకి ముఖ్యము, అలాగే రేపటి
యువతలు ఇప్పుడు డ్రగ్స్కి, మత్తు పదార్థానికి బానిస అవుతున్నారు. దాన్ని అవగాహన చెప్పి వాళ్ళల్లో ఈ మత్తు మత్తు పానీయానికి అలవాటు కానీయకుండా, అట్లాగే తల్లిదండ్రులు బిడ్డల్ని సంరక్షించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతి గవర్నమెంట్ నియోజకవర్గాల్లో చేపడుతున్నారు. ముఖ్యంగా ఇది చదువుకున్న యువతులు యువకులు ఇక్కడ అలవాటు కాకుండా డ్రగ్స్కి ఈ కార్యక్రమంలో అవగాహనకి ముఖ్యం. ఈ అవగాహనలో ప్రతి ఒక్కరూ మేల్కొని తల్లిదండ్రులు బిడ్డలను సంరక్షించుకోవాలని ఈ కార్య ఈ కార్యక్రమానికి మా సిఐ గారు దిగ్విజయం చేశారని మేము భావిస్తున్నాం.